నంద్యాలలో జయహో బీసీ ప్రచార వాహనాలను జెండా ఊపి మాజీ మంత్రులు కాల్వ శ్రీనివాసులు, ఫారూక్, బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు, బీసీ సంఘం రాష్ట్ర నాయకుడు నాగేశ్వరరావులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ పాలనను చరమగీతం పాడటానికి బీసీలు ఐక్యం కావాలని పిలుపునిచ్చారు. బీసీల అభివృద్ధికి చిహ్నమైన టీడీపీ గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆకాంక్షించారు. 76 మంది బీసీలు ఈ ప్రభుత్వంలో హత్యకు గురైన పరిస్థితి ఉంది. డబ్బుల సంచులు మోసే నాయకులకే ఈ ప్రభుత్వంలో ప్రాధాన్యత ఇస్తుందని విమర్శించారు. టీడీపీ జనసేన కూటమి విజయం రాష్ట్రానికి ఎంతో అవసరమని స్పష్టం చేశారు. జయహో బీసీ యాత్రతో కోటి మందిని కలవబోతున్నామని తెలిపారు.
రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి దురహంకార పాలనకు, బడుగు బలహీన వర్గాల అణచివేతకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఒకప్పుడు అభివృద్ధికి చిరునామాగా ఉండేది. అణగారిన వర్గాల అసలైన రాజకీయ వేదికగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బీసీలు, దళితులు, మైనార్టీలు అందరూ కూడా సురక్షితంగా జీవనం సాగించే వాళ్ళు. ఈరోజు 76 మంది బీసీ నాయకుల్ని అతి కిరాతకంగా హత్య చేశారు వైసీపీ గుండాలు. వేలాది మంది బీసీ నాయకులపైన, కార్యకర్తలపైన అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపించిన జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలనకు చరమగీతం పాడడానికి బీసీలందరూ కూడా ఐక్యమైతా ఉన్నారు. బీసీల నాయకత్వాన్ని ఈ రాష్ట్రంలో పెంచి పోషించింది తెలుగుదేశం పార్టీ.
ఈ సైకో ముఖ్యమంత్రిని దించడానికి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులు, మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, మరి ఒక్కటే బీసీ అనేది మా పార్టీకి మొదటి నుంచి వెన్నెముక లాంటిది. అందుకే బీసీలు మరి ఈ భారతదేశంలోనే, ఈ ఆంధ్రప్రదేశ్లోనే 60% ఉన్నాము. ఖచ్చితంగా మమ్మల్ని హత్యలు చేపించడం, మా బీసీ సబ్ ప్లాన్ ని ఎక్కడ పోయిందో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం మరి అన్యాయం చేయడం, మరి ఎంతో మందిని ఆ వికలాంగులను చేయడం, మరి 75,000 మా సబ్ ప్లాన్ ఎక్కడ పోయింది అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం ఈ సైకో ముఖ్యమంత్రిని. అందుకే చెప్తా ఉన్నాం, ఇక్కడ నంద్యాల పార్లమెంట్ లో కూడా పెద్ద ఎత్తున జయహో బీసీ కార్యక్రమంలో రెండు మరి ఇక్కడ పరుకు పెద్దలు గౌరవనీయులు ఒక వెహికల్, నాగేశ్వరరావు నేను ఒక వెహికల్ ఇచ్చి ఇక్కడ ఎంపీ అభ్యర్థిని మరి అట్లాగే 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మా బీసీల ఓట్లన్నీ వేపించి అన్ని చోట్ల మొబిలైజేషన్ చేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు బీసీలు నిద్రపోరని సందర్భంగా ఈ సైకో ముఖ్యమంత్రిని వైసీపీని హెచ్చరిస్తా ఉన్నాం.